సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. భారతదేశము హిందూ మతము నాలుగవ భాగము. యజ్ఞమున స్త్రీల చేత కొన్ని మంత్రములను ఉచ్చరింపజేయుదురు. వారికి వేదాధికారము లేదా? పురాకల్పేతు నారీణాం మౌంజీ బంధన విష్యతే అని ప్రాచీన కాలమున స్త్రీలకు ఉపనయనమున్నదని చెప్పబడినది. ఇమాం శివ జలామేతి అను శ్లోకము సీత సంధ్యావందనము చేసినట్లు చెప్పుచున్నది. జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజః అను శ్లోకము యొక్క అంతరార్థమేమనగా, సర్వజీవులను మానవ జన్మము చేత శోకించు స్వభావము గల శూద్రులే అగుచున్నారు. కానీ వారు చేయు గానాత్మకమైన సామవేద ఉపాసనతో భక్తితో ద్విజులగుచున్నారు. అనగా మరలా కొత్త జన్మమును ఎత్తుచున్నారు అని అర్థము. అనగా లౌకిక చింతలతో కర్మలతో నిత్యము శోకించువాడే శూద్రుడు. అట్టి లౌకిక జీవితమును త్యజించుటయే మరణము. పరమాత్మను భక్తితో ఉపాసించుటయే కొత్త జన్మము. ఇట్లు రెండవ జన్మము నెత్తినవాడే ద్విజుడు. లౌకిక చింతలతోనున్న ఒకడు షిరిడీ సాయికి నమస్కరించగా ఆయన వానిని చావమని పలికెను. దాని అర్థము తెలియక వాడు ఏడ్చుచుండగా వానికి దాని అంతరార్థమును జ్ఞానులు బోధించిరి. అట్టి నిత్య లౌకికుడే శూద్రుడు. శూద్రుడు వేదశ్రవణము చేయని వాడని బ్రహ్మసూత్రములలో అపశూద్రాధికరణమునందు చెప్పబడినది. దీని అర్థమేమి? ఎంత బోధించినను పరమాత్మ వైపుకు తిరగక నిత్యము లౌకికముతో ఏడ్చువాడే శూద్రుడు. వానికి జ్ఞానశ్రవణము అనవసరము. ఒకే పరీక్షను 10 సార్లు వ్రాసినను ఉత్తీర్ణుడు కాని విద్యార్థిని విశ్వవిద్యాలయము డిబార్ చేయుచున్నది. అట్టి నిత్య లౌకికుడే గుణకర్మను బట్టి శూద్రుడగుచున్నాడు కానీ జన్మచేత కాదు. బ్రహ్మ యొక్క మనుమడైనను రావణుడు శూద్రుడే.
దాసీపుత్రుడైనను విదురుడు బ్రాహ్మణుడే. ఈ 14 లోకములకు పైనున్న 15వ లోకమగు గోలోకమునకు ఆధిపత్యమును పొందిన రాధాదేవి గొల్లలను శూద్రకులమున పుట్టిన స్త్రీ అని తెలిసి కులాహంకారము లింగాహంకారము విడచనగాని మోక్షము సిద్ధించదని తెలియవలయును. కావుననే బ్రాహ్మణ పురుషులైన ఋషులు శూద్ర స్త్రీలైన గోపికలుగా జన్మించిన గాని మోక్షమును పొందలేదు. ఈ కుల లింగాహంకారములు ఆగర్భ జన్మ వాసనలు జన్మ మారిన కాని అవి పోవు. కావున ముక్తికి కడపటి జన్మ, చిట్ట చివరి జన్మ శూద్ర స్త్రీ జన్మయని తెలిసినచో అజ్ఞాన అహంకార అంధకారము పటాపంచలగును. అయితే ఒకానొక మహాత్ముడు తీవ్రమైన సాధన చేతనే ఈ జన్మ వాసనలు పోగొట్టుకొనవచ్చును. బ్రాహ్మణుడు పురుషుడు అయిన శ్రీరామకృష్ణ పరమహంస నెల రోజుల పాటు చీరెను సొమ్ములను ధరించి తనను తాను గొల్ల స్త్రీగా అనగా గోపికగా భావించుకుని భావ తీవ్ర సాధన చేత ఆ వాసనలు పోగొట్టుకుని జగన్మాత స్వరూపముగా మారినాడు. నిజముగా పురుష జన్మ కన్నా స్త్రీ జన్మయే ఉత్తమము. ఏలననగా వినయము, భయము మొదలగు సాత్విక గుణములు, పరమాత్మ వద్ద కావలసిన దైవగుణ సంపద వారలకు స్వభావ సిద్ధమై ఉన్నది. వాటిని సాధించుటకు పురుషుడు ప్రత్యేక సాధన చేయవలయును. స్త్రీయగు మహాకాళి పురుషుడగు శివునిపై పాదము నుంచి నృత్యము చేయుటలో అంతరార్థమిదియే. పురుష భాగమగు దక్షిణ పాదమును స్త్రీ భాగమగు వామపాదము దాటియుండగా వ్యత్యస్త పాదారవింద ముద్రలో స్త్రీలకే అగ్రస్థానమును స్వామి సూచించుచున్నారు. గోపికలలో కులలింగాహంకారములు పోయినను స్త్రీ స్వభావ సిద్ధమైన అసూయ ఉన్నది. దానిని పోగొట్టుటకే బృందావనమున స్వామి రాసకేళిలో గోపికలందరితో కలిసి విహరించినాడు. వారికి గోవిందుడు అందరివాడేనని తెలియచెప్ప అసూయను పోగొట్టి అత్యుత్తమ గోలోకమును ప్రసాదించినాడు. జ్ఞాన సరస్వతి జ్ఞానయోగాధికారము. కావున ఓ మానవ జీవులారా, మీరు జ్ఞాన సరస్వతి శ్రవణమును ముందు అనగా జ్ఞాన యోగాధికారము పొందుటకై మీ చిత్త మాలిన్యములగు అసూయ, ద్వేషము, అహంకారము మొదలగు దుర్గుణములను ఊడ్చివేయండి. అప్పుడే జ్ఞాన సరస్వతి యొక్క అమృత వర్షమును దత్తుడు చిందించును. అట్లు చేయకున్నచో సరస్వతీ నదిలో జలము మీకు ఎట్లు కనిపించదో, మీరు ఆ జలమును ఎట్లు పొందలేరో, అదే విధముగా జ్ఞాన సరస్వతిలో జ్ఞానము మీకు కనిపించదు, మీరు దానిని పొందలేరు. మీ మనస్సులోనున్న ఆ దుర్గుణములను దుమ్ము మాత్రమే ఇసుక రేణువుల వలె ఈ అంతర్వాహినియగు జ్ఞాన సరస్వతిలో మీకు ఇసుక తిన్నెలే కనిపించును. ఇది నాటకమునకు ముందు వేదిక వంటిది. వేదిక లేనిదే నాటకము అసంభవము. కావున పరిపూర్ణమైన చిత్తశుద్ధి కలవారే ఈ జ్ఞాన సరస్వతిలోకి అర్హులగుచున్నారు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.